నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. కీళ్ళ నొప్పులు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు చాలామందికి వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం మోకాళ్ళలో జిగురు తగ్గిపోవటం. దీనికి అదనంగా స్థూలకాయము, భారీకాయం ఉన్నప్పుడు మోకాళ్ళు బరువు మొయ్యలేక అరిగిపోతాయి. మనం దేవుడు సృష్టించేటప్పుడు మోకాళ్ళు గరిష్టంగా 70-75 కేజీలు మొయ్యటానికి సృష్టించాడు. మనం 100 కేజీలు దాటేస్తే ఆ కీళ్ళ అరుగుదల త్వరితగతి నుండి మధ్య వయసులోనే కీళ్ళు అరిగిపోతాయి. అందుచేత స్థూలకాయము, భారీకాయము నియంత్రించకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగం లేదు. ఈ కీళ్లలో గుజ్జు, మోకాల్లో గుజ్జు పెరగాలంటే కొన్ని సహజసిద్ధంగా కొన్ని వస్తువులు తీసుకోవడం ద్వారా గుజ్జు పెరుగుతుంది. ఈ ఏ వస్తువులు తినాలి గుజ్జు పెరగటానికి? ఒకటి చేప. చేపలో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. అందుచేత కనీసం వారానికి కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు 3 సార్లు తినండి. చేప రొయ్యి ఫ్రై రోస్ట్లు వద్దు, చేప పులుసు తినాలి. ఆకుకూరలు, మాంసాహారము రోస్ట్ చేసినా ఫ్రై చేసినా పోషక విలువలన్నీ నశించిపోతాయి. విటమిన్లు పోతాయి, ఖనిజ లవణాలు పోతాయి, సూక్ష్మ పోషకాలు నశించిపోతాయి. రుచే మిగులుతుంది కానీ మనకి ఏమీ ఉపయోగం ఉండదు. కొంతమంది చేప తింటారు, దాంతోపాటు ఫిష్ ఆయిల్ అని గొట్టాలు దొరుకుతాయి. ఈ చేప నూనెని గొట్టంలో పెట్టి ఫిష్ ఆయిల్ అని అలోపతి షాపులో దొరుకుతాయి. రోజు ఒకటి వేసుకుంటే మంచిదే. 2 వాల్నట్స్. రోజుకి 6 వాల్నట్స్ నానబెట్టి క్రమం తప్పకుండా ప్రతిరోజు తీసుకోండి. దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఆ మోకాల్లో కీళ్ళలో గుజ్జును పెంచుతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా వాల్నట్స్ వాడండి. 3 ఆకుకూరలు. ఆకుకూరల్లో కూడా క్యాలీఫ్లవరు, క్యాబేజీ, బ్రాకోలీ, క్యారెట్లు వీటిని ప్రధానంగా తీసుకుంటే వీటిలలో విటమిన్లు A, vitamin C, vitamin K, తర్వాత ఫ్రీ రాడికల్స్ని వాటి యొక్క ప్రభావాన్ని తగ్గించే గుణం ఉంది. ఈ ఆకుకూరలు కూడా ఉడకబెట్టుకోండి, ఇగురు రోస్టు చేసుకోవద్దు. 4 ఉల్లిపాయలు. ఉల్లిపాయల్లో మనకి ఎర్ర ఉల్లిపాయలు ఉన్నాయి, తెల్ల ఉల్లిపాయలు ఉన్నాయి. ఎర్ర ఉల్లిపాయలలో ఔషధ గుణాలు అధికంగా ఉంటాయి. కనుక మీరు ఎప్పుడైనా కొనేటప్పుడు ఎర్ర ఉల్లిపాయలు కొనండి, తెల్ల ఉల్లిపాయలు వద్దు. ఈ ఎర్ర ఉల్లిపాయల్లో క్వెర్సిటీన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది ఒక విశిష్టమైన పదార్థం. ఈ క్వెర్సిటీన్ ప్రభావం వల్ల గుజ్జు పెరుగుతుంది. 5 వెల్లుల్లి. వెల్లుల్లి ఉదయాన్నే ఒక 4 రెబ్బలు పొట్టు తీసేసి నవిలేయచ్చు. లేదు వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి మనం భోంచేసేటప్పుడు అన్నం ముద్దలు పెట్టుకుని తినేయచ్చు. 1-2 ముద్దల వెల్లుల్లి పేస్ట్ పెట్టుకుని తినేసేయచ్చు. ఈ వెల్లుల్లిలో అల్లిసిన్ అనే ఒక విశిష్టమైన పదార్థం ఉంది. దాని ప్రభావం వల్ల మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది. రుమటాయిడ్ కీళ్ళవాతం అని మహిళలకు చేతుల వేళ్ళు ఈ కణుపులు కీళ్ళ దగ్గర వాపు, బుడిపెలు, చేతి వేళ్ళు వంకరలు తిరిగిపోవటం, చేతి వేళ్ల కీళ్లతో ప్రారంభమైన రుమటాయిడ్ కీళ్ళవాతం మొత్తం శరీరం నుండి అన్ని కీళ్ళకు పాకిపోతుంది. అటువంటి రుమటాయిడ్ కీళ్ళవాతానికి కూడా మేలు జరుగుతుంది వెల్లుల్లిపాయ తింటే. కారు ఎముకలు, బొక్కలు. ఈ ఎముకలని ముఖ్యంగా గొర్రె మేక నుంచి కాళ్ళలో ఉండే ఎముకలు ఉంటాయి. ఆ కాళ్ళ ఎముకలను మనం బోన్ బ్రాత్ అని కానీ, ఆ ఎముకలు బొక్కలతో మనం రసం కాసుకోవటం కానీ, లేదు బొక్కల్ని మనం మాంసంతో పాటు ఆ ఎముకలలో ఉండే మూలుగు తినటం ద్వారా ఎముక పట్టుత్వమే కాకుండా మోకాలు గుజ్జు కూడా పెరుగుతుంది. అలాగే బ్రాయిలర్ చికెన్, ఆ ఎముకలు చాలా రుచిగా ఉంటాయి, తినడానికి సులభంగా ఉంటాయి. బ్రాయిలర్ చికెన్లో ఉండే ఎముకలు నవలండి. చేప సన్నములు నవిలేయచ్చు, దాంట్లో కూడా ఎముక పట్టుత్వము, కీళ్ళలో గుజ్జు పెరిగే అవకాశం ఉంది. ఈ పదార్థాలు వాడటం ద్వారా మోకాల్లో గుజ్జు మోతాదుని పెంచుకోవచ్చు. అయితే ఒక 10 రకాల ఆహార పదార్థాలను తీసుకోకూడదు.
అవి తినకుండా కూడా ఉండాలి. ఒకటి మటన్, గొర్రె మేక మాంసం పనికిరాదు, కానీ వాటి ఎముకలు పనికొస్తాయి. ఎముకలు కూడా ఎన్నుపూస ఎముకలు, పక్కటి ఎముకలు ప్రయోజనం లేదు. కాళ్ళ ఎముకలే, కాళ్ళ బొక్కలే ఉపయోగపడతాయి. కనుక గొర్రె మేక మాంసం వద్దు. 2, చక్కెర. అసలు చక్కెర మంచిది కాదు. ఎవరు కూడా చక్కెర వాడటం పూర్తిగా నిషేధిస్తే మంచిది. షుగర్ లేని వాళ్ళు కూడా షుగర్ వాడద్దు. షుగర్లో 24 రకాల రసాయన పదార్థాలు ఉండి షుగర్ వల్ల నరాల బలహీనత, క్యాన్సర్లు వస్తున్నాయి. షుగర్తో చేసిన వస్తువులు ఏది వాడద్దు. బెల్లాన్ని వాడచ్చు. బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం వాడాలి. ఆర్గానిక్ బెల్లం అంటే నల్లగా ఉంటుంది, రాగి రంగులో ఉంటుంది. మరి పసుపు రంగులో ఉండి మెరిసిపోయే బెల్లం అంటే అది కెమికల్ బెల్లం. కెమికల్ బెల్లం మంచిది కాదు. తాటి బెల్లంతో చేసుకుంటే ఇంకా మంచిది. ఈ షుగరు రసాయనాలే కాకుండా షుగర్ తీసుకుంటే, షుగర్తో చేసిన స్వీట్లు తింటే సైటోకైనిన్ అనే రసాయనాలు విడుదలై ఈ మోకాళ్ళ నొప్పులు పెరిగిపోతాయి. 3, శాచ్యురేటెడ్ కొవ్వులు పనికిరాదు. శాచ్యురేటెడ్ కొవ్వులు ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మరి పిజ్జా, బర్గర్లు, ఈ నూడిల్స్, ఫ్రైడ్ రైస్లో ఉంటాయి. అవి మంచిది కాదు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఆహారము తీసుకోవటం మంచిది కాదు. ఇక 4, ట్రాన్స్ కొవ్వులు అని ఉంటాయి. ఈ ట్రాన్స్ కొవ్వులు ఎక్కువగా బేకరీ వస్తువుల్లో ఉంటాయి. బేకరీ వస్తువులు అంటే కుకీలు, పాస్తాలు, కేకులు, బిస్కెట్లు, ఇవన్నీ కూడా మైదాతో తయారు చేస్తారు. అవి కూడా వాడకూడదు. 5, మనం వాడకూడని నూనెలు డాల్డా వద్దు, వనస్పతి వద్దు. అలాగే కుసుమ నూనె, మొక్కజొన్న నుంచి నూనె మనం తక్కువ వాడతాం, అవి కూడా మంచిది కాదు. 6, మనము తెల్లగా ఉండే మల్లెపూలా ఉండే అన్నం, అది మంచిది కాదు. బ్రౌన్ రైస్ లేదు మణిపూర్లో తయారయ్యే బ్లాక్ రైస్ అక్కడ ఉత్పత్తి అవుతాయి, అవి చాలా మంచిది. తెల్ల అన్నం వాడద్దు, తెల్ల బియ్యం వద్దు. తర్వాత ఉర్లగడ్డ, బంగాళదుంప, పొటాటో వాడకం కూడా తగ్గించాలి.
7, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ తయారు చేయటానికి టేస్టింగ్ సాల్ట్ అని వాడతారు. టేస్టింగ్ సాల్ట్కి రసాయన పేరు MSG, monosodium glutamate. దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు పెరుగుతాయి. టేస్టింగ్ సాల్ట్ వాడద్దు. 8, మైదా. మైదా మనకు శత్రువు. మైదాతో చేసిన పరోటాలు, మైదాతో చేసిన రోటీలు, మైదాతో చేసిన బేకరీ ఉత్పత్తులు, మైదాతో చేసిన పూరి ఏది వాడద్దు. 9, కూల్ డ్రింక్స్, సోడాలు. కూల్ డ్రింక్స్ రంగులు కలిపిన షుగర్ నీళ్ళే, దాంట్లో గ్యాస్ నింపుతారు. వాటి వల్ల కూడా కీళ్ళలో గుజ్జు హరించుకుపోతుంది. 10, మద్యపానం. మద్యపానాన్ని పూర్తిగా వదిలేయాలి. కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ బ్రాండు ఏదైనా ఆ మద్యపానం నిషేధిస్తే, మద్యపానం పూర్తిగా తాక్కుండా ఉంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది. ఈ విధంగా మోకాళ్ళలో గ్రీజులా, మన వాహనాలలో బేరింగులకి ఎలా గ్రీజు వేస్తామో అలాంటి గుజ్జు మోకాళ్ళలో ప్రధాన కీలక పాత్ర పోషిస్తుంది. అన్ని కీళ్ళల్లో కూడా గుజ్జు ఉంటుంది, కానీ దీని యొక్క పాత్ర ప్రధానంగా మోకాళ్ళలో కనపడుతుంది. గుజ్జు పెరిగే వస్తువులు వాడండి. ఈ కీళ్ళకి హాని కలిగించే ఈ 10 రకాల ఆహార పదార్థాలను పూర్తిగా దాన్ని విస్మరించండి, వాడద్దు. ఈ మోకాళ్ళతో బాధపడే కంటే ఈ 10 రకాల ఆహార పదార్థాలకు దూరంగా ఉండటము చాలా మంచిది.